ఈ అద్భుతమైన కార్యక్రమం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సంగారెడ్డి జిల్లా అభివృద్ధికి ప్రధానమైనటువంటి వ్యక్తి, కష్టం అనే జీవానికి పట్టుదలన తల్లి పుట్టినటువంటి బిడ్డ మా చంద్రశేఖర్ సార్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు అయినటువంటి ప్రకాష్ సార్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ సుమయ్య మేడం గారికి, అదేవిధంగా డిపిఆర్ గారికి, అదేవిధంగా నరారి నరారి సార్ గారికి, అదేవిధంగా నార్కో డ్రగ్స్ నుంచి వచ్చినటువంటి సార్ గారికి, అదేవిధంగా మా అన్న శంకరన్న గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ రోజు మీ జీవితంలో అద్భుతమైన విషయాలు నేర్చుకోవాలి. ఎందుకంటే చాలా తక్కువ సమయం మాట్లాడతా, మీకు చాలా సంతోషం ఉండే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఈ రోజు యాంటీ ర్యాగింగ్ అనేటువంటి దాని మీద మనం అందరం ఇక్కడ సమావేశమైంది. ఈ ర్యాగింగ్ అనేటువంటి భూతం పద్దెనిమిది వందల ఎనభైలో భారతదేశంలో ప్రవేశించింది. అంటే విదేశాలు ఉన్నటువంటి యూనివర్సిటీ లోపల ర్యాగింగ్ అనేటువంటిది ఏంటంటే ఓ సీనియర్స్ జూనియర్స్ పలకరించుకొని మాట్లాడుకునేటువంటి సంస్కృతి నుంచి ఏమొచ్చేసింది అంటే మెల్లగా విష సంస్కృతి అనేటువంటిది వచ్చింది. టార్చర్ చేయడం టార్చర్ చేయడం చేయడం వల్ల మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టడం వల్ల ఓ చాలా మంది చనిపోయేటువంటి ప్రమాదం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు లోపల prohibition of anti ragging act అనేటువంటిది వచ్చింది. ఆ దాని నుంచి అప్పుడు ఏంటంటే ఆరు నెలల నుంచి ఏడు సంవత్సరాల వరకు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే చాలా మంది సీనియర్స్ ఏం చేస్తారంటే, మన దగ్గర సీనియర్స్ ఏం చేస్తారంటే, ఇక చూడరా బాయ్, వాడిని ఎట్లా ర్యాగింగ్ చేస్తా చూడు, ఇట్లా తిప్పలు పెడతా చూడు, బకెట్లతో తింపుతా, మొత్తం కాలేజ్ చుట్టూ తిప్పుకుంటా, బట్టలు ఇప్పించుకొని మీద మోంబత్తులు వేసుకుంటా, చాలా చిత్ర విచిత్రమైనటువంటి పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు మన భరత్ అనేటువంటి నేను అన్న కూడా చెప్తున్నాడు, గంట గంటకు తిరగాలనేటువంటి అమాయకమైనటువంటి విద్యార్థులు, అమాయక అమాయకమైనటువంటి విద్యార్థులు వచ్చిన తర్వాత చాలా మంది ఇటువంటి భరత్ అన్న భరత్ మాట్లాడుతున్నారు, గంట గంటకు తిరగాలంటే ఆయనలో కూడా భయం ఉన్నది. ఈ మెడికల్ కాలేజ్ ఏం చేస్తారో, నన్ను ఎప్పుడు ర్యాగింగ్ చేస్తారో, ఆయన పండుకున్నా కానీ ర్యాగింగ్, లేచినా కానీ ర్యాగింగ్, ర్యాగింగ్ ర్యాగింగ్ అనేటువంటి ఆలోచనతో నాకు సంతోషం ఏంటంటే మా సంగారెడ్డి కాలేజ్ మెడికల్ కాలేజ్ లో కూడా ర్యాగింగ్ అనేటువంటి భూతాన్ని మొత్తం భారతదేశం భారతదేశం తరఫునగా వదిలేసినటువంటి వీరులు మా సంగారెడ్డి విద్యార్థుల విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ ర్యాగింగ్ అనేటువంటి దానికంటే కూడా మనం ఈ కాలేజీలకు ఎందుకు వచ్చినాం మనం అని ఎందుకు వచ్చినాం మన కాలేజీలకు మనం ఎందుకోసం వచ్చినాం అంటే మెడికల్ కాంప్లెక్స్ అదేంది మన స్పోర్ట్స్ కాంప్లెక్స్ పెట్టుకోవడానికి వచ్చినాం. దేనికోసం వచ్చినాం మనం? అనిల్ భాయ్ చెప్పు, ఎందుకోసం వచ్చినాం మనం? ఎందుకోసం వచ్చినాం చెప్పు అనిల్ భాయ్. మనం దేనికోసం వచ్చినాం మనం? వీడికి చదువుకుందామని వచ్చినామా లేదా? అంటే మీరు ఇక్కడ నీట్ ఎగ్జామ్ రాయ రాసే దానికంటే ముందు మీరు ప్రిపరేషన్ అవుతుంటే రాత్రి రెండు గంటలకు కానీ మూడు గంటలకు కానీ లేచి అమ్మ లేచి అమ్మ కూడా మీతో పాటు మేల్కొని, అమ్మ కానీ నాన్న కానీ మీ కుటుంబ సభ్యులు మేల్కొని, మా అక్క కానీ చెల్లెలు కానీ చదువుతుంది అనేటువంటి దాని మీద తల్లిదండ్రులు ఏం చేస్తారంటే నిరంతరం జాగరణ చేసి ఒక ఐదారు నెలలు సంవత్సరం వరకు మీకు ర్యాంక్ రావాలనేటువంటి దాని మీద దేవుళ్ళని దేవతలని కొండకు దానికి దీనికి మొక్కినటువంటి తల్లులు నిజంగా చెప్తున్నా కదా, ఒక్క జన్మ ఒక్క ఒక్క ఎముక ఇరుగుతానే మనకి ఇబ్బంది అవుతుంది. ఇరవై ఏడు ఎముకలు పటక పట ఇరుక్కుంటా జన్మనిచ్చిన తల్లి మీకు ర్యాంక్ రావాలనేటువంటి దాని మీద నిర్విరామ కృషి చేసినటువంటి వాళ్ళ కోరికను ఈ మధ్యలో మనం ఏం చేస్తున్నామంటే ర్యాగింగ్ అనేటువంటి భూతంకి వచ్చి నీట్ ర్యాంక్ రాగానే అక్కడ తల్లిని మర్చిపోతున్నాం, వాళ్ళని మర్చిపోతున్నాం. ఇక లేని లేని అనేటువంటి దాని మీద దాంట్లో దీంట్లో వచ్చేసి మన జీవితాన్ని ఇబ్బంది పాలు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది కనుక దాని నుంచి విముక్తి కావాలనేటువంటి దాని మీద మీరందరూ కూడా ఈ అద్భుతమైన కార్యక్రమానికి, ఇది మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి యజ్ఞం. ఈ యజ్ఞంలో మీరు అందరూ కూడా అద్భుతమైన విజయం సాధించేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ పనికి మాలినటువంటి భూతంతోని దాంతో దీంతో మీరు చేసుకొని ఏదో ర్యాగింగ్ చేసుకొని వాళ్ళకి తెలుసు తెలియకుండా వీళ్ళకి తెలియకుండా చేస్తే ఒకడు అంటే చూడు, పొట్టోని పొడగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టింది అన్నట్టు. నిజంగా చెప్తున్నా కదా, ఎవ్వరు కూడా కర్మ అవుతుంది. మన భారతీయులు అంటే కర్మ, మనం ఇంకో ఇబ్బంది పెడితే భగవంతుడు కూడా మనకి ఇబ్బంది పెట్టేటువంటి కర్మ సిద్ధాంతం పుట్టినటువంటి మన భారతదేశంలో ఏ మాత్రం కూడా ఎవ్వరు వద్దలేనటువంటి పరిస్థితి కనుక దాని నుంచి విముక్తి కావాలంటే మీరు సెక్షన్ ఫోర్ యాంటీ ర్యాగింగ్ సంబంధించినటువంటి సెక్షన్ ఫోర్ ఏదైతే ఉందో ఆరు నెలల వరకు నిజంగా చెప్తున్నా కదా మీరు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. ఏడు సంవత్సరాల వరకు మీరు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. ర్యాగింగ్ చేసినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ చనిపోతే లైఫ్ మొత్తం కూడా బయటికి రాలేనటువంటి భయంకరమైనటువంటి విషయాలు అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ తెలుసు. మనం ఎందుకు వచ్చినామో కాలేజీలకు వచ్చే ముందు మీ కన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని దేవుని ఆశీర్వాదం తీసుకొని మన కాలేజీలకు ఎందుకు వచ్చినామంటే నేను మంచి చదువుకొని ఒక డాక్టర్ కావాలి, భారతదేశంలో ఎవ్వరు కూడా కనుక్కోలేదు కూడా నేను కనుక్కోవాలనేటువంటి ఆలోచన చేసుకోవాలి తప్ప కానీ ఈ పనికి మాలినటువంటి దాని మీద మనం ఆలోచన. క్రీస్తుకు పూర్వమే నాకు తెలిసిన మటుకు సుశ్రుతుడు, నాకు తెలిసిన మటుకు సుశ్రుతుడు మన చెంపకు కానీ ముక్కు కానీ పడిపోతే అప్పుడే ప్లాస్టిక్ సర్జరీ చేసినటువంటి దేశం మన భారతదేశం. నూట ఇరవై ఐదు పరికరాలు కనుక్కున్నటువంటి దేశం మన భారతదేశం. సిజర్ అనేటువంటి పదాన్ని ఇప్పుడు మనం ఉపయోగిస్తున్నాం కానీ ఆనాడే కనుక్కున్నటువంటి దేశం మన భారతదేశం. సున్నా నుంచి తొమ్మిది సంఖ్యలు కనుక్కున్నటువంటి దేశం భారతదేశం. అదేవిధంగా సప్త స్వరాలు, ఇంకా చెప్పుకుంటూ పోతే భూతద్దాలు, ఇంకా మనం వేసుకునే జీన్స్ పాయింట్ కూడా మన భారతీయులు కనుక్కున్నంటే ఎంత గొప్ప దేశంలో పుట్టి మనము ఈ విష సంస్కృతి లాంటి తీసుకొచ్చి మనం ఎక్కడ పోతున్నాం, మన దశ ఏంది దిశ ఏంది అనేటువంటిది ఆలోచన చేసుకోవాలనే విషయాన్ని కూడా మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఎంబీబీఎస్ చదవడం అంటే నిజంగా చెప్తున్నా కదా ఒక యజ్ఞం. మీకున్నటువంటి సమయము, మీకున్నటువంటి ప్రాక్టికల్స్, మీరు చేయాల్సినటువంటి పనులు కూడా చాలా బోలెడు ఉంటాయి. కానీ ఈ పనికి మాలినటువంటి ర్యాగింగ్ అనేటువంటి నిజంగా చెప్తున్నా కదా ర్యాగింగ్ అనేటువంటి పదం నేను మాట్లాడాలంటే కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనుక దీని మీద మీరు ఒక ఆలోచన చేసుకోవాలి. ఏంటంటే భారతదేశానికి కావాలి ఏంటంటే మేకలు కాదు, మనం చిన్న చిన్న ఇది కాదు, మనం దేన్ని కూడా భయపడకుండా ధైర్యం కూడా మీ ఫస్ట్ ఇయర్ ఉన్నటువంటి మీరు అందరూ కూడా మీలో కూడా ఒక ధైర్యం నింపాలనేటువంటి దాని మీద మా చంద్రశేఖర్ సారు ఎంతో బిజీగా ఉన్నా కూడా ఎంతో విద్యార్థులు నిజంగా ఎంతో మెడికల్ కళాశాల విద్యార్థులు అంటే మన ఇంట్లో కానీ మనం బస్సులో పోయినప్పుడు ఒక చాలా పెద్ద లాంగ్ టూర్ పోయినప్పుడు ఒక డాక్టర్ మన ఎంబడి అనుకో ఒక సంతోషం, ట్రైన్ లో పోతున్నప్పుడు ఒక డాక్టర్ అంటే సంతోషార్థం, ప్లేన్ లో మన డాక్టర్ మన మనతో పాటు డాక్టర్ అంటే సంతోషం అయింది. ఎందుకంటే మనకేమైనా ఇబ్బంది వచ్చినా, గుండెపోటు వచ్చినా, అది వచ్చింది వచ్చినా వెంటనే డాక్టర్ ఉంటానేటువంటి దాని మీద ఒక వీధిలో డాక్టర్ ఉంటే గుండె మీద భరోసా దాన్ని వాడుకోవచ్చు. మనం అయితే డాక్టర్ లేపేసి ఏదైనా ఒకటి ఇచ్చి మనం రక్షిస్తారనేటువంటి గొప్ప గురుతర బాధ్యత ఉన్నటువంటి మీరు ఇటువంటి పనికి మాలినటువంటి దాని మీద ఉండొద్దు అనేటువంటి దాని మీద మంచి నిర్ణయం తీసుకున్నటువంటి మీకు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అటువంటి చైతన్యం కావాలి. భారత మాత నిజంగా చెప్తున్నా కదా, భారత మాత ఎదురు చూస్తున్నట్టు మనం చూస్తున్నాం. చంద్రయాన్ త్రీ ఎట్లా పోయిందో మీరందరూ కూడా ప్రపంచాన్ని అబ్బరపరిచిందో మీరు కూడా సైన్స్ లో కూడా అద్భుతమైనటువంటి ఆవిష్కరణ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంతో ప్రపంచ దేశాలు అక్కడ చైనా కానీ జపాన్ కానీ అన్ని దేశాలు కూడా సంఘాలైనటువంటి మెడికల్ స్టూడెంట్స్ ఏ రకంగా కొత్త కొత్త కనుగొన్నారు అనేటువంటి దాని మీద మీ ఇంటర్వ్యూ తీసుకునేటువంటి స్థాయికి వచ్చిన రోజు నిజంగా ఆ రోజు భారత మాత సంతోషపడుతుంది, మా చంద్రశేఖర్ సార్ సంతోషపడతాడు, మా ప్రకాష్ సార్ సంతోషపడతాడు, మా సమయ మేడం సంతోషపడుతుంది, మా శంకర్ సార్ సంతోషపడతాడు. అటువంటి స్థాయికి వచ్చేటువంటి ధైర్యము, విశ్వాసము, నమ్మకము మీలో పడి ఉండాలనేటువంటి కార్యక్రమం మీద అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. మనం ఇక్కడ ఎందుకు వచ్చినామో, చదువు కోసం వచ్చిన మనము చదువు అనేటువంటి దాని మీద ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. విద్యా వరదేవత, విద్యా సరస్య భూషణం, విద్యకు మించినటువంటి గురు ప్రపంచంలో ఏం లేదు. మా చంద్రశేఖర్ సార్ నాడు ఎంతో నిజంగా చెప్తున్నా కదా, చాలా చిన్న స్థాయి నుంచి నిజంగా చెప్తున్నా కదా, కష్టపడి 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 ఈ రోజు ఒక ఐఏఎస్ అయి ఈ రోజు అడిషనల్ కలెక్టర్ గా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మంచి పేరు ప్రతిష్ట తెచ్చుకున్నట్టే ఒకటే నమ్మకం, ఒకటే విశ్వాసం, ఒకటే ఆలోచన, ఒకటే గోల్ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేసింది తప్ప ఇంకా వేరే దేమాల ఆలోచన చేయలేనంత ఈ రోజు ఐఏఎస్ అయిన కనుక మీది కూడా నిజంగా చెప్తున్నా కదా, డాక్టర్లు కావాలంటే అందరూ అనుకుంటారు, నేను రాముని చూడలే, ఇంకా వేరే ఏ దేవుణ్ణి చూడలే, కానీ నాకైతే కనిపించాడు మీరు అందరూ కూడా ప్రత్యక్షమైనటువంటి దేవుళ్ళ ప్రతిరూపాలు మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. అటువంటి చైతన్యమూర్తులు మీరు ఈ రోజు పనికి మాలినటువంటి సెల్ ఫోన్లు పట్టుకొని దాన్ని పట్టుకొని వాళ్ళేమంటారు వీళ్ళేమంటారు అనేటువంటి దాన్ని అన్ని పక్కకు పెట్టుకొని ఒకటే ఆలోచన చేసుకోవాలి. ఎవ్వరు ఎన్ని రకాలు ఇది చేసినా సరే నేను కూడా భారతదేశానికి ఒక కొత్త ఆవిష్కరణ చేస్తా, ప్రపంచానికి ఒక కొత్త ఆవిష్కరణ చేస్తా అనేటువంటి ఆలోచన చేసుకునేటువంటి దశగా పోయేటువంటి ప్రయత్నం చేస్తే సంగారెడ్డి నిజంగా చెప్తున్నా కదా, మన పక్కకు ఉన్నటువంటి మంజీరా వాటర్, గోదావరి ఉపనది అయినటువంటి మంజీరా వాటర్ ఒకరు తాగితే ఒకసారి తాగితే ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో, మీరు కూడా ఆ మంజీరా వాటర్ తాగి మన భారతదేశాన్ని కూడా ఒక కొత్త ఆవిష్కరణ చేయాలనేటువంటి దాని మీద కూడా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అది ఇంత మొదలు మన అనిల్ చెప్పిండు స్పోర్ట్స్ అనేటువంటి ముచ్చట చేసి శరీర మాధ్యం తలు ధర్మ సాధనం. మనం ఆరోగ్యానికి సమయం ఏమో ఉన్న దాంట్లో మనం ఇక్కడ వాకింగ్ చేసినా సరిపోతుంది, ఇంకేమైనా చేసినా సరిపోతుంది. కానీ మనం వాకింగ్ చేయకుండా మధ్యప్రదేశ్ ఇంత వస్తుంది, చేతులు అగరబత్తి, కాళ్ళు మోంబత్తి, ఏం చేద్దామన్నా కింద పడదామన్నా ఈఎంఐ, ఇంకేమన్నా కానీ అది ఇది అనేటువంటి దాన్ని వస్తుంది. చెప్తున్నా కదా, ఆరోగ్యం అనేటువంటిది ప్రధానమైన. భారతదేశం నిజంగా చెప్తున్నా కదా, భారతదేశం సంపద బిల్డింగ్ కాదు, బంగారం కాదు, నగ కాదు, నట్ర కాదు. భారతదేశం యొక్క సంపద అంటే మీరు రేపు ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వాళ్ళని ఆరోగ్యం చేసినప్పుడే నిజమైనటువంటి సంపద సృష్టించినటువంటి వీరులు మీరు అవుతారనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. అటువంటి చైతన్యం కావాలి, అటువంటి ధైర్యం కావాలి. కానీ ఈ మధ్యలో మీ ఎంబీబీఎస్ రాగానే ఇక షురు అవుతుంది మెల్లగా మెల్లగా ఏం చేస్తారు, స్టార్టింగ్ స్టార్టింగ్ రాగానే మెల్లగా ఇలా తెలియకుండా, మా ప్రకాష్ సార్ తెలియకుండా, సమయం మేడం తెలియకుండా, మా నరాయణ సార్ తెలియకుండా మెల్లగా పోయి సిగరెట్ తాగుతుంటారు. మెల్లగా పోయి గుప్చు గుప్చు సిగరెట్ తాగు, సిగరెట్ తాగి సప్పు తాగుకుంటారా, ఇక చూడండి ఎట్లా రింగులు తిరుగుతాయి చూడండి, రింగులు రింగులు తిరుగుతున్నటువంటి దాన్ని ఆలోచన చేస్తారు. అది రింగులు కాదు బేట, అలా మన జీవితం బొంగైతే అనేటువంటి ఆలోచన చేసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా సవినయంగా తెలియజేస్తున్నా. అటువంటి బొంగు కావద్దంటే దాని తర్వాత సిగరెట్ అయిపోతుంది, మెల్లగా ఏం చేస్తారు, బీర్ల దగ్గరకు వస్తారు. అరే చేస్, బర్త్డే రాగానే చేస్, ఇంకేమైనా ఇబ్బంది వస్తే చేస్, ఎగ్జామ్ పాస్ అయితే చేస్, ఎగ్జామ్ ఫెయిల్ అయితే చేస్, లవ్ పాస్ అయితే చేస్, లవ్ ఫెయిల్ అయితే చేస్ అనేటువంటి దాని మీద ఇక బీర్లు తాగుకుంటా, గంజాయి తాగుకుంటా, అవి తాగుకుంటా, ఇవి తాగుకుంటా మన జీవితాలు బుగ్గిపాలు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాక దయచేసి మీకు అందరు కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా బేటా, మీరందరూ కూడా నిజంగా చెప్తున్నారు కదా, ఎంతో మంది కార్తీక జ్యోతులు అంటే మీరు ఆరోగ్య జ్యోతులు బేటా. మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటే మన భారతదేశానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి గురుతర బాధ్యత మీ మీద ఉంది కనుక ఇక్కడికి రావాలంటే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అటెంప్ట్ చేసి ఇక్కడ దాకా వచ్చినాక మీరు ఈ సీట్ అనేటువంటి మామూలు విషయం కాదు. చాలా కఠోరమైనటువంటి పరిశ్రమ చేసి మీరు ఇక్కడ వచ్చింది కనుక ఈ దీన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ వచ్చినా అవి మేము చూసుకుంటాం. నా పేరు కూనవేణు, అట్లేమనుంటే నాకు డైరెక్ట్ గా మీరు సంప్రదించవచ్చు, మా శంకర్ సార్ని కూడా సంప్రదించవచ్చు. ఎవరన్నా మీ మీద కన్నెర్ర చేసి చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మానసికంగా శారీరకంగా ఇంకేదైనా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళని చట్ట ప్రకారంగా ఏ రకంగా చేయాలో అవన్నీ మంత్రతంత్రాలు అన్ని మా దగ్గర ఉన్నాయి, అవి మాకు వదిలేసేయండి. మీరు మాత్రము ఉదయం నాలుగు గంటల లేచి నుంచి సాయంత్రం వరకు ఎట్లా చదువుకోవాలి, భారతదేశానికి ఏ రకమైనటువంటి ఆవిష్కరణ చేయాలి, ఇది గతంలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎట్లా చేసిర్రు, నేను ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ లైబ్రరీ నిజంగా చెప్తున్నా కదా, ఏదో అన్న స్పోర్ట్స్ అన్న ముచ్చట చెప్తున్నా కానీ మన దగ్గర ఇప్పుడు మెడికల్ కళాశాల ఏం పెరగాలి, లైబ్రరీ పెరగాలి, ప్రపంచ దేశాలు ఏ రకమైన ఆవిష్కరణ చేస్తున్నారు, మనిషి యొక్క జీవన విధానం ఎట్లున్నది, ప్రతి దానికి మధ్యలో చూస్తున్నాం. చిన్న ఓటమి రాగానే ఉరేసుకుంటున్నారు, చిన్న ఇది కాగానే ట్రైన్ తో ట్రైన్ లో వాటి కింద పడి చనిపోతున్నారు, ఇది కాగానే విషము, దాని తర్వాత దాంట్లో దీంట్లో చనిపోతున్నారు. దానికి విముక్తి ఏం చేయాలనేటువంటి దాని మీద కొత్త కొత్త ఆవిష్కరణ చేసేటువంటి ప్రయత్నం చేసి భారతదేశాన్ని రక్షించుకుందాం. ప్రపంచ దేశంలోనే ఒక భారతదేశాన్ని ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి యువతరం ఉన్నటువంటి డాక్టర్లు కలిగినటువంటి దేశం చేయాలంటే మీరందరూ కూడా మేల్కోవాలి, ఏలుకోవాలి, భారతదేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయి నిలపాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, సంకల్ప బలానికి సంకల్ప బలానికి సాహసం తోడైతే సంకల్ప బలానికి సాహసం తోడైతే సంగారెడ్డి మెడికల్ కళాశాల ఉన్నటువంటి జూనియర్స్ మరో చరిత్ర సృష్టించాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని కోరుకుంటూ సెలవుకున్నాను. బోలో భారత్ మాతాకి బోలో.